దశహర అని గంగకి పేరు. 10 పాపాలు తొలగిస్తుంది. ఆ వాచిక పాపాలు, మానసిక పాపాలు, శారీరక పాపాలు అంటారు. శరీరంతో 3 పాపాలు చేస్తాం మనం. అదేమిటది? పరస్త్రీలతో సంపర్కము, అదొక హింస చెయ్యడము, శరీరంతో వెళ్ళకూడని చోటికి వెళ్ళడం. ఈ 3 శరీరంతో చేసే పాపాలు. మాటలతో చేసే పాపాలు ఏమిటి? ఇదిగో పద్మాకర్ గారు అలాంటి వాట, ఆయన ఇలాంటి, వీడేం చూడొచ్చాడు, వీడి మొహానికి వీడికి ఏం తెలుసు, పద్మాకర్ గారి గురించి పద్మాకర్ గారికే తెలియదు, ఇక నీకేం తెలుసు, నీ గురించి నాకేం తెలుసు, ఎవడేమిటో వాడికే తెలియదు, వాడు ఇలాంటి వాట, వీడు ఇలాంటి వాట అని పక్క వాళ్ళ గురించి రోజు లేనిపోని మాటలు అంటున్నామే. వాచిక పాపాల్లో మొదటిది. తాగకూడనటువంటి పదార్థాల మీద దృష్టి నిలిపి దాన్ని పొగట్టం. మద్యాన్ని పొగిడి, మాంసాన్ని పొగిడి అంటే నీచమైన పదార్థాన్ని పొగట్టం. భగవన్నామాన్ని ఉచ్చరించకపోవటం. నాలుగవది ఇతరుల చావుని కోరుకోవటం. ఈ 4 కూడా వాచిక దోషాలు. ఆ 3 ఈ 4 7.